భర్త ఆస్తిలో ఈ భారతదేశంలో భార్యకు వాటా లేదు, చట్టపరంగా వాటా లేదు భర్త ఆస్తిలో.
ఆ! హుహు. హుహు.
ఓకే, ఎవరికి ఉంటుంది అంటే ఎవరు సంపాదించుకుంటే వాళ్ళకే ఉంటుంది.
మరెవరికుంటది? ఆహా!
అవును, భార్యకు వాటా లేదు, భర్త ఆస్తిలో భార్యకు వాటా లేదు.
అవునా?
ఇది భర్త బతికినంత కాలం.
ఓకే.
అన్లెస్ అంటే భర్త చనిపోతే అయిన ప్లేస్లో భార్య వచ్చి కూర్చుంటుంది కాబట్టి భార్యకు వాటా వస్తుంది.
ఓకే.
భర్త సంపాదించుకున్న ఆస్తుల మీద, భర్తకున్న ఆస్తుల మీద భార్యకు కానీ అస్సలు వాటా లేదు.
డైవర్స్ తీసుకునేటప్పుడు
డైవోర్స్ తీసుకునేటప్పుడు మీకు కాంపన్సేషన్ కానీ అలిమోనీ అని కానీ ఇస్తారు తప్ప వాటాలు ఇవ్వరు ఆస్తులలో.
ఆ! ఆహా!
నువ్వు ఏం లాస్ అయినావు, పలానా వ్యక్తితోని కలిసి జీవించటం వల్ల నువ్వు ఏం లాస్ అయినావో ఆ లాస్ను భర్తీ చేస్తారు. సార్, నేను పలానా వ్యక్తితో కలిసి జీవించడం వల్ల నా జీవితంలో ఇంత కోల్పోయినా సార్, దీనివల్ల నాకు ఇంత అన్యాయం జరిగింది సార్, దీనివల్ల నాకు ఇంత నష్టం జరిగింది సార్ అంటే ఆ నష్టాన్ని భర్తీ చేస్తారు తప్ప ఆస్తులలో వాటా ఇవ్వరు.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలామంది ఏమంటారు సార్, అందరూ కొట్టే జనరల్ డైలాగ్ ఏంటంటే నీ ఆస్తి గుంజుకుంటాను, నీ ఆస్తి సగం వాటా వస్తామని చెప్పి తిరుగుతుంటారు.
హుహు.
ఇది ఒక కామన్ లాజిక్ అందరు మిస్ అయ్యేది ఏంటంటే, నిజంగానే భర్త ఆస్తిలో కనుక భార్యకు వాటా ఉంటే ఈ దేశంలో ఏ స్త్రీ కూడా ఏడవదు.
హ్మ్.
ఇక డిఫాల్ట్ వాటా వచ్చేస్తుంది కదా.
అంటే ఫస్ట్ నుంచి లేదా?
వాటా వచ్చిన తర్వాత ఎక్కువ ఇండియాలో లేదు, అదే కదా నేను మొత్తుకునేది.
అచ్చచ్చా!
ఇంటర్లేరు ఎవరు భర్త.
<chuckles>